నమస్కారం. ఆడికృత్తిక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి మహోత్సవం. తమిళనాడులో ఉన్నటువంటి ప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రాలలో ఆడికృత్తిక మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఆడికృత్తిక మహోత్సవం సందర్భంగా వేలాది మంది భక్తులు కావడి మొక్కులు సుబ్రహ్మణ్య స్వామికి సమర్పిస్తారు. పాల కావడి, పూల కావడి, పన్నీరు కావడి, గంధం కావడి, ఇలా రకరకాలైనటువంటి కావడి మొక్కులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సమర్పిస్తారు. రకరకాలైనటువంటి చెంగల్వ పూలు కావడికి అలంకరించి ఆ కావడిలో పదార్థాలను ఉంచి ఆ కావడి మోసుకుంటూ మురుగా శరణం మురుగా శరణం అంటూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కావడి మొక్కులు చెల్లించుకునే అద్భుతమైన మహోత్సవం ఆడికృత్తిక మహోత్సవం. తమిళనాడులో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో ఈ ఆడికృత్తిక మహోత్సవాన్ని నిర్వహిస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చెంగల్వ పూలంటే ఎంతో ప్రీతిపాత్రం. అందుకే కావడి మొక్కులు సమర్పించేటప్పుడు ఆడికృత్తిక రోజు భక్తులందరూ కూడా రకరకాల చెంగల్వ పూలు కావడికి అలంకరించి ఆ కావడిలో అనేక పదార్థాలు ఉంచి కావడి మొక్కులు చెల్లించుకుంటారు. సుబ్రహ్మణ్య స్వామికి చెంగల్వ పూలంటే ఎందుకంత ప్రీతిపాత్రం అంటే, దేవేంద్రుడు తన కుమార్తె అయినటువంటి దేవసేననిచ్చి సుబ్రహ్మణ్య స్వామికి వివాహం చేసిన తర్వాత కట్న కానుకల కింద దేవేంద్రుడు తన దగ్గర ఉన్న ఐరావతం సుబ్రహ్మణ్య స్వామికి ఇచ్చేస్తాడు. ఐరావతం లేకపోవటం వల్ల దేవలోకంలో సంపదలు తరిగిపోతూ ఉంటాయి. అప్పుడు దేవేంద్రుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చెంగల్వ పూలతో పూజిస్తే సుబ్రహ్మణ్యుడు అనుగ్రహించి దేవేంద్రుడికి సంపదలు అనుగ్రహిస్తాడు. దేవేంద్రుడు ఇచ్చేసినటువంటి ఐరావతం తన దగ్గర దేవేంద్రలోకం వైపు చూస్తూ ఉండేలాగా ఏర్పాటు చేస్తాడు. దానివల్ల ఐరావతం చూపు పడి మళ్ళీ దేవలోకంలో సంపదలు పెరుగుతాయి. ఆ సమయంలో దేవేంద్రుడు సుబ్రహ్మణ్య స్వామిని చెంగల్వ పూలతో పూజించాడు కాబట్టి ఆయనకి చెంగల్వనాథుడు అనే పేరు వచ్చింది. అప్పటి నుంచి సుబ్రహ్మణ్య స్వామికి చెంగల్వ పూలంటే ఎంతో ప్రీతిపాత్రం. అందుకే ఎవరైనా సరే అష్టైశ్వర్యాలు సిద్ధింపజేసుకోవాలంటే కావడి మొక్కులు చెల్లించుకునేటప్పుడు ఆడికృత్తిక రోజు చెంగల్వ పూలు అలంకరించిన కావడిని సుబ్రహ్మణ్య స్వామికి మొక్కుగా చెల్లించుకుంటారు. అలాగే ఆడికృత్తిక రోజు సుబ్రహ్మణ్య స్వామికి సమర్పించుకునే కావడి మొక్కులలో అత్యంత క్లిష్టమైనటువంటి కావడి మొక్కు అగ్ని కావడి మొక్కు. అగ్ని కావడి మొక్కు చాలా కష్టసాధ్యం. తీవ్రమైన కష్టం ఎదుర్కొంటున్నప్పుడు ఆ కష్టం నుంచి బయటపడటానికి అగ్ని కావడి మొక్కు చెల్లించుకుంటామని భక్తులు సుబ్రహ్మణ్య స్వామికి మొక్కుకుంటారు. వాళ్ళ కష్టం నుంచి బయటపడ్డాక ఈ ఆడికృత్తిక రోజు అగ్ని కావడి మొక్కు చెల్లించుకుంటారు. అగ్ని కావడి మొక్కు అంటే అర్థం ఏంటంటే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కావడి మొక్కుని నిప్పుల గుండం మీద నడుచుకుంటూ వెళ్ళి చెల్లించుకుంటారు.
దీన్నే అగ్ని కావడి మొక్కు అనే పేరుతో పిలుస్తారు. ఇలా కావడి మొక్కులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చెల్లించుకునేటటువంటి పరమ పవిత్రమైనటువంటి ఆడికృత్తిక మహోత్సవం తమిళనాడులో ప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రాలలో జరిగేటటువంటి రోజు కాబట్టి ఈరోజు గృహంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించటం ద్వారా, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి మంత్రజపం చేయటం ద్వారా సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ఈరోజు ఇంట్లో 6 ముఖాలు ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి ఆ చిత్రపటం దగ్గర దీపారాధన చేసి చెంగల్వ పూలతో సుబ్రహ్మణ్యుని పూజించాలి. చెంగల్వ పూలు మీకు అందుబాటులో లేకపోతే దానికి ప్రత్యామ్నాయంగా ఎర్రమందార పూలతో సుబ్రహ్మణ్యుని పూజిస్తే సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం కలుగుతుంది. అయితే దీపారాధన చేశాక మంత్రశాస్త్రపరంగా ఓం చెంగల్వనాథాయ నమః ఈ మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు పఠించాలి. దీంతో పాటుగా ఓం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని కూడా 21 సార్లు పఠించినట్లయితే సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి తమిళనాడులో ప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రాలలో అద్భుతంగా నిర్వహించేటటువంటి ఆడికృత్తిక మహోత్సవం ఈ సందర్భంగా దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోవటం, సుబ్రహ్మణ్యుడికి అర్చన చేయించుకోవటం, సుబ్రహ్మణ్య ఆలయంలో రాహుకాలంలో నిమ్మదీపాలు వెలిగించటం, సుబ్రహ్మణ్య ఆలయంలో ప్రదక్షిణలు చేయటం చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలా వీలు కాని పక్షంలో గృహంలో అయినా సరే సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటం దగ్గర దీపారాధన చేసి ఏ మంత్రాలు చదువుకుంటే సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం చెంగల్వనాథాయ నమః, ఓం శరవణభవాయ నమః ఈ మంత్రాలు జపించండి. సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.